ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది కిడాంబి కృష్ణవేణి. ముందుగా ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు విజయవాడ రోడ్ షోలో పాల్గొంటారు. రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇప్పటివరకు మూడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. తమ ప్రభుత్వంలో ఇంటి వద్దకే పౌర సేవలు అందించామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి చందనోత్సవం కార్యక్రమంలో భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని G V M C commissioner C M Saikanth Varma అధికారులను ఆదేశించారు. వార్తల్లోని వివరాలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు విజయవాడలో నిర్వహించే రోడ్ షోలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. రేపు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు నగరంలోని బందర్ రోడ్డులో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ఈ రోడ్ షో జరగనుంది. ఈ రోడ్ షోలో మోదీతో పాటు టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్, ఇతర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొంటారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది కోసం నిర్వహించిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కోసం నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా ఇప్పటివరకు మూడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ఈ రోజు విజయవాడలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ విషయంలో ప్రలోభాలకు గురయ్యే ఉద్యోగులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వీవీఐపీల బందోబస్తుకు హాజరయ్యే పోలీసులకు ఈ నెల తొమ్మిదవ తేదీన పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పిస్తామని ముఖేష్ కుమార్ మీనా వివరించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇంటి వద్దకే పౌర సేవలు అందించామని ఆ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం బహిరంగ సభలో పాల్గొని ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చామని, మహిళల పేరు మీదుగా ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు అందించామని తెలిపారు. మహిళా సాధికారతకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉపాధి హామీ కూలీలకు రోజువారీ వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. వైఎస్సార్ జిల్లాలోని యోగి వేమన విశ్వవిద్యాలయంలో ఉపాధి హామీ కూలీలతో ఆమె ఈరోజు ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించాయన్నారు. రోజంతా పనిచేసినా రెండు వందల రూపాయల కంటే తక్కువ వేతనం ఇస్తున్నారని, వృద్ధులకు నూట యాభై రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వడం లేదని షర్మిల అన్నారు. కూలీలకు పనితో పాటు కనీస వసతుల్ని కల్పించాలన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ ముగిసేంత వరకు ఎలాంటి ప్రభుత్వ పథకాలను అమలు చేయవద్దని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఆరు వందల పది కోట్ల రూపాయలు విద్యా దీవెన నిధుల విడుదలకు అనుమతి ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరింది. అయితే ఎలాంటి పథకాలు ఎన్నికల ప్రక్రియ ముగిసేంత వరకు అమలు చేయవద్దని ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు ఉన్న ద్రోణి కారణంగా ఉత్తర కోస్తాంధ్ర యానంలలో రేపు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశముందని, ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల పడే అవకాశముందని తెలిపింది. బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. తిరుమలలో భక్తుల రద్దీ ఈరోజు సాధారణ స్థాయిలో నెలకొంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ ఖాళీగా ఉండడంతో సర్వదర్శనం ఎనిమిది గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు వెల్లడించారు. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా స్వామివారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలుగా ఉందని టీటీడీ అధికారులు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బెంగాల్ కవి, రచయిత, తత్వవేత్త రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి ఈరోజు. కలకత్తాలో పద్దెనిమిది వందల అరవై ఒకటి మే ఏడవ తేదీన శారదాదేవి దేవేంద్రనాథ్ ఠాగూర్ దంపతులకు జన్మించారు. భారతదేశానికి జనగణమన జాతీయ గీతాన్ని అందించడంతో పాటు అనేక రచనల ద్వారా భారతీయుల్లో జాతీయ సమైక్యతను పెంపొందించారు. ఆయన రచించిన గీతాంజలికి గాను పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ పురస్కారం లభించింది. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామివారి చందనోత్సవం కార్యక్రమంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మహావిశాఖ నగరపాలక సంస్థ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ అధికారులను ఆదేశించారు. ఈ రోజు ఆయన జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో అదనపు కమిషనర్ కెఎస్ విశ్వనాథన్, ఇతర ఉన్నతాధికారులతో కలిసి చందనోత్సవం కార్యక్రమం ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదిన జరిగే చందనోత్సవ కార్యక్రమానికి లక్షలాది మంది భక్తులు వస్తారని, భక్తులకు తాగునీరు, మొబైల్ టాయిలెట్లు వంటి సౌకర్యాలను అందజేయాలని అధికారులను ఆదేశించారు. చందనోత్సవం ఏర్పాట్ల పనులను నిరంతరం పర్యవేక్షించేందుకు సాంకేతిక పరికరాలను ఏర్పాటు చేయాలని సిటీ ఆపరేషన్ సెంటర్ నిర్వాహకులకు సూచించారు. భారతదేశానికి పూర్వ వైభవం తీసుకురావడం ఇండియా కూటమితోనే సాధ్యమని Communist Party of India C P I జాతీయ కార్యదర్శి కె నారాయణ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీపీఐ అభ్యర్థి కోటేశ్వరరావుకు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ఎన్నికల్లో ఓటు వేయడం ద్వారా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను నెరవేర్చాలని Central Bureau of Communication C B C Guntur, Krishna జిల్లాల క్షేత్ర ప్రచార అధికారి ఆర్ రమేష్ చంద్ర పిలుపునిచ్చారు. గుంటూరులో లాం పరిధిలోని ఒక ప్రైవేటు కళాశాలలో ఏర్పాటు చేసిన ఓటరు అక్షరాస్యత ఎన్నికల్లో భాగస్వామ్యం అంశంపై జరిగిన అవగాహన కార్యక్రమంలో తొలిసారి ఓటింగ్లో పాల్గొంటున్న విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. అధిక ఓటింగ్ శాతం నమోదు అయినట్లయితే అభ్యర్థులకు ఎన్నికల తర్వాత ఏర్పడే ప్రభుత్వాలకు బాధ్యతను పెంచుతాయన్నారు. మే పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో పాల్గొనడమే కాకుండా ఓటింగ్ శాతాన్ని పెంచడానికి వ్యక్తిగత బాధ్యత తీసుకోవాలని కోరారు. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా సీబీసీ తయారు చేసిన ఓటరు అక్షరాస్యత అవగాహన భాగస్వామ్యం కరపత్రికను విడుదల చేశారు. విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో ఈ రోజు నుంచి జరగనున్న హోం ఓటింగ్ ప్రక్రియను పటిష్టంగా చేపట్టాలని నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా సంయుక్త కలెక్టర్ కె మయూర్ అశోక్ ఎన్నికల అధికారులను ఆదేశించారు. హోం ఓటింగ్పై నోడల్ అధికారులు, హోం ఓటింగ్ బృందాలు, సెక్టర్ అధికారులు, వివిధ రాజకీయ పక్షాలతో ఈరోజు కలెక్టరేట్లో ఆయన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హోం ఓటింగ్ ప్రక్రియను అధికారులు పూర్తి స్థాయి అవగాహనతో చేపట్టాలన్నారు. విధుల్లో హోం ఓటింగ్ బృందాలు అనుసరించాల్సిన విధి విధానాలు, మార్గదర్శకాలపై దిశానిర్దేశం చేశారు. ఈ ఓటింగ్లో ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు, దివ్యాంగులు ఇంటి వద్దే ఓటు వేయనున్నందున సహనంతో విధులు నిర్వహించాలని వివరించారు. ఈ రోజు, రేపు హోం ఓటింగ్ ప్రక్రియ జరుగుతుందని, అందుబాటులో లేని వృద్ధులు, దివ్యాంగుల కోసం తొమ్మిదవ తేదీన మరో అవకాశం కల్పిస్తామనే సమాచారాన్ని తెలియజేయాలని అధికారులకు సూచించారు. పోలీసులు ఎన్నికల నియమావళిపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సత్యసాయి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఎస్వి మాధవరెడ్డి సూచించారు. జిల్లా పోలీసు కార్యాలయంలోని జిల్లా అదనపు ఎస్పీ, డీఎస్పీలతో కలిసి ఎన్నికల సమయంలో పోలీసులు తీసుకోవలసిన జాగ్రత్తలకు సంబంధించిన సూచనలు, సలహాల పుస్తకాన్ని ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఏవైనా హింసాత్మక సంఘటనలు ఏర్పడితే సమర్థవంతంగా ఎదుర్కోవాలని, ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడంలో పోలీసుల పాత్ర కీలకమైందని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు మూడవ దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఒక్క శాతం ఓటింగ్ నమోదు అయినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈ రోజు జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా, మల్లికార్జున ఖర్గేతో పాటు పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు విజయవాడ రోడ్ షోలో పాల్గొంటారు. రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇప్పటివరకు మూడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. తమ ప్రభుత్వంలో ఇంటి వద్దకే పౌర సేవలు అందించామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి చందనోత్సవం కార్యక్రమంలో భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని G V M C commissioner C M Saikanth Varma అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.